గౌరవ ముఖ్యమంత్రి గారు విద్యపై చేసే ఎలాంటి ఖర్చునైనా రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తు కోసం పెట్టే పెట్టుబడిగానే పరిగణిస్తారు. అర్హులైన విద్యార్థులందరికీ ఉచితంగా ఉన్నత విద్యను అందించే పూర్తి బాధ్యతను వహిస్తున్న ఏకైక రాష్ట్రం మన రాష్ట్రమే. జగనన్న విద్యా దీవెన ద్వారా పదకొండు వేల తొమ్మిది వందల ఒకటి కోట్ల రూపాయలు మరియు జగనన్న వసతి దీవెన ద్వారా నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేయడం వలన ఇప్పటి వరకు యాభై రెండు లక్షల మంది విద్యార్థులకు లబ్ధి చేకూరింది. ఉన్నత విద్యలో డ్రాప్అవుట్ శాతం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో ఇరవై పాయింట్ మూడు ఏడు శాతం కాగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి ఆరు పాయింట్ ఆరు రెండు శాతానికి గణనీయంగా తగ్గింది. అవుట్కమ్ అధ్యక్ష ఎంత అధ్యక్ష? ఖర్చు వచ్చేసి పదకొండు వేల తొమ్మిది వందల ఒక్క కోట్ల రూపాయల అధ్యక్ష. జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన వచ్చేసి నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్ల అధ్యక్ష. లబ్ధిదారుల అధ్యక్ష యాభై రెండు లక్షల మంది విద్యార్థుల అధ్యక్ష. దానివలన అవుట్కమ్ అధ్యక్ష లాభం వచ్చేసి రాష్ట్రానికి డ్రాప్అవుట్ రేట్ ఏదైతే ఉందో, చదువుకునే వాళ్ళు బడి వదిలిపెట్టిపోయే వాళ్ళు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై పాయింట్ మూడు ఏడు శాతం అంటే వందల ఇరవై మంది పిల్లలు చదువులు మానేసిపోగా ఈరోజు ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చేటప్పటికి ఆరు పాయింట్ ఆరు రెండు శాతానికి గణనీయంగా తగ్గింది అధ్యక్ష. మధ్యలోనే చదువు ఆపేస్తున్న విద్యార్థుల శాతం గణనీయంగా తగ్గటానికి పై రెండు పథకాలు సమర్థవంతంగా అమలు చేయడమే కారణమని గౌరవ సభకు తెలియజేస్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన యాభై విశ్వవిద్యాలయాల్లో ఉన్నత విద్యను అభ్యసించుట కోసం ఎంపిక కాబడిన ప్రతి పేద విద్యార్థికి జగనన్న విదేశీ విద్య దీవెన పథకం కింద.